స్థితి నుండి నేను ముక్తుణ్ణి కావాలి. సమస్త శృతులు ఉపనిషత్తులు కూడా ఆ పరమాత్మే నీవు అని చెప్తూ ఉన్నారు. తదనుభవార్థమై నేను సాధన చతుష్టయ సంపన్నుణ్ణై నేను ఆ ప్రయత్నం చేయాలి. గురువుల వారి ద్వారా నేను తదధిగమమును పొందాలి అనేటువంటి కోరిక ప్రధానంగా పెట్టుకున్నటువంటి వాడు, ఆ ప్రయత్నం చేస్తూ ఉన్నటువంటి వాడు ఉత్తరాయణ మార్గము గుండా వెళ్తాడని, సత్యలోకానికి వెళ్ళి బ్రహ్మణా తైస్సహముచ్యంతే చతుర్ముఖ బ్రహ్మతో అక్కడ బ్రహ్మ విచారము చేసి అప్పుడు వాళ్ళు ముక్తులైతారు అని మనకి శాస్త్రీయంగా చెప్పబడి ఉన్నది. కనుక ఆ మార్గాన్ని అనుసరించాలి. భూమికా భాష్యంలో ఇంకా చాలా విషయాలున్నా మనం చెప్పుకోవలసినటువంటి విషయాలు చాలా ఉన్నాయి కనుక ఈ భూమికా భాష్యంలో వేదము యొక్క ప్రామాణ్యము, వేదము యొక్క అపౌరుషేయత్వము, అంతేకాక పాప తారతమ్యము పుణ్య తారతమ్యము వీటిని గూర్చి విద్యారణ్య మునీంద్రులు చేసినటువంటి వ్యాఖ్యానాన్ని మనం కొంత భాగం చెప్పుకున్నాం. ఇప్పుడు విద్యారణ్య మునీంద్రులు వారి యొక్క చమత్కృతి విద్యారణ్య భాష్యంలో ఉన్నటువంటి కొన్ని విషయాల్ని గూర్చి చెప్పుకుందాం. తర్వాత మీరు గ్రంథాల్ని చూసుకోవటానికి వీలుగా కూడా నేను ఆ విషయములు ఎక్కడివో కూడా సుస్పష్టంగానే, కుర్రాళ్ళు కొంతమంది కనిపిస్తూ ఉన్నారు, వాళ్ళ ముఖంలో విషయాసక్తి కనిపిస్తూ ఉన్నది కనుక వాళ్ళకి కూడా ఉపయోగంగా ఉండాలని చెప్తూ ఉన్నాను. శంకర భగవత్పాదాచార్యుల వారు దశోపనిషత్ భాష్యాలు రాస్తూ తైత్తిరీయోపనిషత్తుకు కూడా భాష్యం రాశారు. చతుర్వేద భాష్యకర్తలైనటువంటి విద్యారణ్య మునీంద్రులు కూడా అలానే తైత్తిరీయ భాష్యానికి భాష్యం రాసి ఉన్నారు. దానిలో ఆనందవల్లిలో తస్మాద్వా ఏతస్మాదాత్మన ఆకాశ సంభూత ఆకాశాద్వాయు వాయోరగ్ని అగ్నేరాప అభ్య పృథివీ పృథివ్యా ఓషధయ ఓషధీభ్యోన్నం అన్నాత్ పురుష ఇత్యాది వాక్యాలు వినిపిస్తూ ఉన్నవి. ఆ పరమాత్మ నుండి ఆకాశము, ఆకాశము నుండి వాయువు, వాయువు నుండి తేజస్సు, తేజస్సు నుండి జలము, జలము నుండి పృథివీ, పృథివ్యా ఓషధయ పృథివీ నుండి సమస్తములైనటువంటి ఉపభోగ్యములైనటువంటి ఆహార పదార్థములు, వాటి వలననే మనము ఆహారమును స్వీకరించే యోగ్యతను మనం పొందటం, దాని వలననే సంతాన వృద్ధి ఇత్యాదులన్నీ కూడా చెప్పబడి ఉన్నాయి. అయితే ఇక్కడ ఒక మహత్తరమైనటువంటి శంకను విద్యారణ్య మునీంద్రులు అక్కడ తీసుకొచ్చారు.
ఇప్పుడు పరబ్రహ్మ నుండే సమస్తము వస్తూ ఉన్నది. ఇక్కడ కూడా కొంచెం వివరిస్తాను. ఇప్పుడంటే తస్మాద్వా ఏతస్మాత్ అంటే సత్యజ్ఞానానంద స్వరూపుడైనటువంటి ఆ పరమాత్మ మాయాశబళ బ్రహ్మ అయిన తరువాత సత్వరజస్తమో గుణాత్మకమైనటువంటి ఆ మూల ప్రకృతిని స్వీకరించినటువంటి ఆ పరమాత్మ ఈశ్వర పరవాచ్యుడైనటువంటి వాని వల్ల ఆకాశము, ఆకాశము నుండి వాయువు, వాయువు నుండి తేజస్సు, తేజస్సు నుండి జలము, జలము నుండి పృథివీ, ఇవన్నీ క్రమశః వచ్చినవి. ఇదే శృతి మనకి వినిపిస్తూ ఉన్నదండి. అయితే రేపు చెప్పబోయేటువంటి రేపు కేవలము వేదాంత పంచదశని గూర్చి చెప్దామని అనుకుంటూ ఉన్నాను. ముముక్షులైనటువంటి వాళ్ళకి విద్యారణ్య మునీంద్రులు మనకి ఎంతటి అనుగ్రహాన్ని చేశారో ఆ వేదాంత పంచదశి ఒక్క రోజునైనా మనం స్మరించుకోకపోతే కృతఘ్నులం అవుతాం కనుక. చిత్ర దీపం అనేటువంటి దానిలో చక్కగా చూపించారు. ఊరికే శాంపిల్గా మీకు చెప్తాను. ఒక క్యాన్వాస్ పట్టా మీద ఒక నదిని, ఆ నదికి యువతల కొంత భూభాగాన్ని, అవతల కొంత భూభాగాన్ని, దాని తరువాత ఒక పర్వతమును, పర్వతము మీద ఒక వృక్షమును, ఆ వృక్షము మీద ఒక రామచిలుకను ఒక చిత్రకారుడు గీశాడు. చిన్న పిల్లవాడున్నాడు. వాణ్ణి తీసుకొని వెళ్ళి వరుసగా చూపించడం ప్రారంభించాం. ఏమిట్రా ఇది? ఇది నది, కృష్ణానది. అట్లాంటిదే పోనీ ఇంకో నది. దాని తర్వాత ఏమున్నది? కొంత ఖాళీ ఉంది. దాని తర్వాత ఏమున్నది? పర్వతం ఉన్నది. ఆ పర్వతం మీద ఏమున్నది? చెట్టు ఉన్నది. చెట్టు మీద ఏమున్నది? చిలుక ఉన్నది. వాడు ఎక్కడ అబద్ధం చెప్పలే, ఉన్నది ఉన్నట్లే చెప్పాడు. ఇంకొంచెం తెలివి గలవాడైనటువంటి పెద్దవాడిని ఒకడిని పిలిచారు. తెలివి గలవాడు అంటే వివేకి. అరే ఈ చిలక ఎక్కడ ఉంది? చిలక ఆధారం ఏమిట్రా? క్యాన్వాస్ పట్ట. చెట్టుకి ఆధారం ఏమిట్రా? క్యాన్వాస్ పట్ట. పర్వతానికి ఆధారం ఏమిట్రా? క్యాన్వాస్ పట్ట. నదికి ఆధారం ఏమిట్రా? క్యాన్వాస్ పట్ట. ఇది చిత్రదీపంలో ప్రారంభించినటువంటి శయ్య స్వామివారు. అదే ఇక్కడ కూడా ఆత్మన ఆకాశ సంభూత, ఆత్మ నుండి ఆకాశము సంభవించినట్లుగా కనిపిస్తూ ఉన్నది. ఆకాశము నుండి వాయువు పుట్టినట్లుగా కనిపిస్తూ ఉన్నది. వాయువు నుండి అగ్ని, అగ్ని నుండి తేజస్సు, తేజస్సు నుండి జలము, జలము నుండి పృథివీ, ఇవి వరుసగా పుట్టినట్లుగా కనిపిస్తూ ఉన్నవి.
పుట్టినట్లుగా కనిపిస్తూ ఉన్నవి. ఆధారము సర్వత్రా ఉన్నది ఆ పరబ్రహ్మమే. ఎలా? ఒక చీకట్లో ఒక తాడును చూచి అదే దాని యందు మందాంధకారము, అంటే పూర్తిగా చీకటి కాదు, వెలుకురు పెచ్చుగా లేదు, కొంచెం చీకటి ఉన్నప్పుడు భ్రమపడి అరే రే అక్కడ పొడుగ్గా ఉన్నది, ఒకవైపు లావుగా ఉంది, ఒకవైపు సన్నంగా ఉన్నది, ఇక్కడ సర్పం ఉన్నదిరా, జాగ్రత్త కర్ర తీసుకురండి అన్నారు. కర్ర కోసం వాడు పోయినాడు. కాదయ్యా ఇది కాదు, ఏదో వంకర కర్ర పడేశారు ఎవరో. అది కాదండి, ఇందాక ఇక్కడ దున్నపోత ఒకటి పరిగెత్తుకుంటూ పోయింది, అది ఉచ్చపోసుకుంటూ పోయింది, అందుకని జలధార. ఇంకో ఆయన, కాదండి ఇది రేగడ నేల, అందువల్ల నేలంతా వంకర వంకరగా నెర్రెలు కొట్టింది అని ఇంకో ఆయన. రకరకాలుగా దాని యందు ఆరోపణ చేశారు. ఎవరో పోతూ పోతూ దీపం చూపించారు. ఓ నాయం సర్ప అపితు రజ్జురేవా, ఇది సర్పము కాదయ్యా, రజ్జువు మాత్రమే. సమస్త చరాచర ప్రపంచము పరమాత్మయందు కల్పింపబడినది. ఈ రజ్జు సర్ప దృష్టాంతమే కాదు, మనకి అంతకంటా గొప్పదైనటువంటి అనుభవం మనం నిత్యం పొందుతూనే ఉన్నాం. అదే స్వప్నం అంటారు, యథా స్వప్నే అని. కనుక వివర్త పరిణామము చెప్తూ ఉన్నారు వేదాంతులు. అక్కడ ఆ మూలాన్ని యథాతథంగా చదివితే ఆలస్యం అవుతుంది కనుక దాన్ని గూర్చి క్లుప్తంగానే చెప్తాను. తత్ర నైయాయికాదయ మృద్ఘటన్యాయేన సర్వం పరమాణుభిః. అయితే తస్మాద్వా ఏతస్మాదాత్మన ఆకాశ సంభూత అనేది అలా పక్కన పెడితే వ్యాసమునీంద్రులు కానీ శంకర భగవత్పాదాచార్యుల వారు కానీ అద్వైత వేదాంతమునే స్థిరీకరించుటకు గాను వైదిక దర్శనములను అవైదిక దర్శనములను అన్నిట్లని ఖండించారు. సాంఖ్య దర్శనమును ముఖ్యంగా ఈ క్షతేర్నా శబ్దం అనేటువంటి అధికరణంలో సాంఖ్య దర్శనమును ఖండించడం జరిగింది. అట్లానే యోగ దర్శనమును ఏతేన యోగ ప్రత్యుక్త అని చెప్పడం జరిగింది. ఉభయ తార్కికులను ఏతేన శిష్టా పరిగృహీత అపి వ్యాఖ్యాతా అనేటువంటి అధికరణాలలో ఖండించడం జరిగింది. అయితే వీళ్ళందరూ మహర్షులే కదా. కపిలో యది సర్వజ్ఞ కణాదో నేతికా ప్రమా తావుభౌ యది సర్వజ్ఞౌ. కపిల మహర్షే సర్వజ్ఞుడా, కణాదుడు సర్వజ్ఞుడు కాదా?
మరి మతభేద కథంతయో, తలా ఒక రకంగా చెప్పి ఏది మనకి దృఢం చేసుకోవడానికి వీలు లేకుండా చేస్తూ ఉన్నారు కదా దార్శనికులు అనేటువంటి ప్రశ్నని అక్కడ ఉత్థాపన చేశారు. కణాద మహర్షి కానీ గౌతమ మహర్షి కానీ ఉభయ తర్కములలో జగత్తుకి కారణము ఏమిటి అని అంటే పరమాణువులనే చెప్తూ ఉన్నారు వాళ్ళు. పృథివీ పరమాణువులు, జల పరమాణువులు, తేజ పరమాణువులు, వాయు పరమాణువులు, ఇవే జగత్తుకి కారణభూతములు అని వాళ్ళు చెప్పడం జరిగింది. అదే సాంఖ్యులు వచ్చేటప్పటికీ వాళ్ళేమంటూ ఉన్నారంటే మూల ప్రకృతి రవికృతి మహదాద్యా ప్రకృతి వికృతయ సప్త న ప్రకృతిన్న వికృతి పురుష షోడశగస్తు వికార అని వాళ్ళు చెప్పారు. త్రిగుణాత్మకమైనటువంటి మూల ప్రకృతే ప్రధానము, దాని నుండే సమస్తము పంచభూతములు భౌతికములు ఇవన్నీ కూడా ఏర్పడుతూ ఉన్నవి. పురుషుడు అనేటువంటి వాడు జీవుడు సత్యజ్ఞానానంద స్వరూపంగా పృథక్కుగా ఉన్నాడు అంతవరకే చెప్పారు. ఈశ్వరుణ్ణి అంగీకరించలే సాంఖ్యులు. ఈశ్వరుణ్ణి కూడా అంగీకరించినటువంటి వాళ్ళు పాతంజల యోగులు. ఇలా ఎవరికి తోచినట్లు వాళ్ళు దీనిలో రెండే ప్రధానమైనటువంటివండి, ఆరంభవాదం, పరిణామవాదం అని. వీటిని అక్కడ ఎత్తుకొచ్చారు. ఇక్కడ కేవలము వేదాంతులు వివర్తవాదమే చెప్తూ ఉన్నారు. ఆరంభవాదాన్ని చెప్పిన వాళ్ళు, పరిణామవాదాన్ని చెప్పిన వాళ్ళు అప్రామాణికుల? వీళ్ళు కూడా వైదికులే కదా, వీళ్ళు కూడా మహర్షులే కదా. అలాంటప్పుడు వీళ్ళు చెప్పినది అబద్ధమా? లేనప్పుడు వాళ్ళకి పరస్పరము, వాళ్ళకి వేదాంతులకి పరస్పర భేదము ఎందువల్ల సంభవిస్తూ ఉన్నది అనేటువంటి విషయమును స్వామివారు తైత్తిరీయ భాష్యంలో ఆనందవల్లి బృహద్వివరణం అంటారు దానినే, దాని యొక్క వ్యాఖ్యానంలో చెప్తూ వచ్చారు. పోనీ చార్వాకాది మతములను ఖండించారు అంటే ఒక అర్థం ఉంది. అవైదిక మతములు కనుక లోకాయతికులు అంటారు వాళ్ళు. ఈ శరీరమే ఆత్మ, కనిపిస్తూ ఉన్నటువంటి నాలుగే భూతములు, ఆకాశం కూడా భూతంగా వాళ్ళు అంగీకరించరు. పరలోకం అనేది లేదు. నాస్తికాహ, ఆస్తికులంటే ఈశ్వరుడు ఉన్నాడు, పరలోకము ఉన్నది అని అనుకునే వాళ్ళు ఆస్తికులు. నాస్తికులు అంటే అవి ఏవీ లేవు అని చెప్పేవాళ్ళు నాస్తికులు.
దీనిని కూడా బృహస్పతే ఏర్పరిచారు. ధర్మబలముతో ఉన్నటువంటి రాక్షసులను వంచించుటకు బృహస్పతి శుక్రవేషధారి అయి వచ్చి రాక్షసులను అపమార్గాన్ని పట్టించి వాళ్లకున్నటువంటి ధర్మబలాన్ని తగ్గించడానికి ప్రయత్నించారు. అయినప్పటికీ అవైదిక మతములేవి. పోనీ వాటిని ఖండించారు అని అంటే బాగుంది. శంకర భగవత్పాదాచార్యుల వారు కానీ, అసలు సూత్రములను రచించినటువంటి బాదరాయణుల వారు కానీ వీటిని వైదికములైనటువంటి ఉభయ తర్కములను సాంఖ్యయోగములను కూడా ఖండించడం జరిగింది కదా. దీనిలో ఎంతవరకు న్యాయము, న్యాయబద్ధత ఏమిటి అనేటువంటి ప్రశ్న వస్తే దానికి సమాధానంగా అంటూ ఉన్నారు. తత్ర నైయాయికాదయ మృద్ఘటన్యాయేన సర్వం పరమాణుభిః పృథివ్యాదికం జగదారభ్యత ఇత్యాహుః. ఉభయతర్కములు అంటే కణాదుడు గౌతముడు వాళ్ళిద్దరు చెప్పినటువంటి తర్కములలో సమస్తము పరమాణువుల నుండే జనిస్తూ ఉన్నది. ఎలానూ అంటే మట్టి ముద్ద నుండి కుండలు, ప్రమిదెలు, పెద్ద పెద్ద కూజాలు ఎలాగైతే తయారవుతూ ఉన్నవో పరమాణువుల నుండి సమస్తము ఉత్పన్నము అవుతూ ఉన్నది అని వాళ్ళు చెప్పారు. సాంఖ్యాస్తు యోగులు సాంఖ్యులు ఈ ఉభయులు కూడా క్షీరదధిన్యాయేన సత్వరజస్తమో గుణాత్మకం ప్రధానమేవ మహదహంకారాది జగదాకారేణ పరిణమత ఇది వర్ణయంతి. ఇప్పుడు పాలు కాచాము, దాంట్లో కొద్దిగా మజ్జిగ చుక్క వేశాము, అది పెరుగుగా తయారైంది. పాలే పాలే పరిణమించింది. అలానే త్రిగుణాత్మకమైనటువంటి మాయ ఏదైతే ఉన్నదో సత్వరజస్తమో గుణాత్మకమైనటువంటి ప్రకృతి, దానిలో రజోవృద్ధి జరిగినప్పుడు సృష్టి, తమోవృద్ధి జరిగినప్పుడు ప్రళయము, సత్వవృద్ధి జరిగినప్పుడు స్థితి కలుగుతూ ఉన్నవి. అన్నిటికీ అదే కారణము. ఆ త్రిగుణాత్మక ప్రకృతే పాలు పెరుగుగా మారినట్లుగా ఆ ప్రకృతే చరాచర ప్రపంచ రూపంగా భాసిస్తూ ఉన్నది అని సాంఖ్యులు అంటూ ఉన్నారు. ఇక వేదాంతులైనటువంటి వాళ్ళు వీళ్ళు ఏమంటూ ఉన్నారు అని అంటే, రజ్జు సర్పన్యాయాన్ని అనుసరించి సర్వజగత్ కల్పనాధిష్టానభూతం అఖండైకరసం బ్రహ్మైవ స్వమాయావశాత్తు ఆకాశాది జగదాకారేణ వివర్తతే. వివర్తతే అంటే కనిపిస్తున్నదని, పరిణమతే కాదండి.
పరిణామాన్ని చెందటం అంటే పాలు దధిగా మారటం. ఇక్కడ రజ్జు సర్పముగా వివర్తిస్తున్న, పరిణమించటల్లా, భాషిస్తున్నది, కనిపిస్తున్నది. అలానే ఒక ముత్యపు చిప్ప దూరంగా కనిపించినప్పుడు అది రజతము అనేటువంటి భ్రాంతి కలుగుతూ ఉన్నది. అంటే దాన్ని వివర్తితము అయినది, అలా భాషిస్తూ ఉన్నదనే. మాయావశాత్ ఆకాశాది జగదాకారేణ వివర్తత ఇది అభిప్రాయేణ సృష్టిం ప్రతిపాదయంతి. సమస్త చరాచర ప్రపంచము కూడా పరమాత్మ చేత ఈ చరాచర ప్రపంచము గంధర్వ నగరప్రాయముగా మాండూక్యోపనిషత్తుల్లో చాలా వివరంగా చెప్పుకొస్తారు దీన్ని గూర్చి. అది సంక్షేప శారీరకంలో శ్లోకం. కృపణధీ పరిణామముదీక్షతే క్షపితకల్మషధీస్తు వివర్తతాం స్థిరమతి పురుష పునరీక్షతే వ్యపగతద్వితయం. ఇది సంక్షేప శారీరకంలో వాక్యం. కానీ మాయా స్వప్న గంధర్వ నగరములను ఉదాహరణగా చెప్తూ వైతథ్య ప్రకరణంలో చాలా విశాలంగా గౌడపాదాచార్యుల వారు దాని గురించి వ్యాఖ్యానం చేసి ఉన్నారు. అయితే ఇక్కడ ప్రకృతంలో తేషు త్రిషు మతేషు ఆరంభ పరిణామవాదౌ శారీరక మీమాంసాయా నిరాకృతౌ. తార్కికులు చెప్పినటువంటి పరమాణువుల నుండి జగత్తు వచ్చింది అనేటువంటి ఆరంభవాదము, అలానే త్రిగుణాత్మకమైనటువంటి ప్రకృతి క్షీరము అంటే పాలు పెరుగుగా మారినట్లుగా పరిణతమైనది అని చెప్పినటువంటి సాంఖ్యులు చెప్పినటువంటి పరిణామవాదము, ఈ రెండు కూడా నిరాకరింపబడ్డవి, ఖండింపబడ్డవి. కాతరిహి మహర్షి ప్రణీతయో వాదయో గతిరితి చేత్. మహర్షులే కదా, కపిలో యది సర్వజ్ఞ కణాదో నేతికా ప్రమా తావుభౌ యది సర్వజ్ఞౌ మతభేద కథంతయో. ఇద్దరూ సర్వజ్ఞులు అయినప్పుడు మతభేదము ఎందువల్ల వస్తూ ఉన్నది? ఇది చాలా పట్టైనటువంటి ప్రశ్న. దీన్ని ఖండించడం ఎందువల్ల జరిగింది అనేదానికి దానికి సమాధానంగా విద్యారణ్య మునీంద్రులు అక్కడ ఆనందవల్లి వ్యాఖ్యానంలో బృహద్వరంలో చెప్పినటువంటి మాట, మందబుద్ధి అనుగ్రహార్థం అవాంతర సృష్టి విషయౌ తౌ వాదావితి బ్రూమః.
మందబుద్ధులను శృతి శ్రోత్రహితైషిణి, కేవలము విషయ సంబంధముతోనే గడుపుతూ ఉన్నటువంటి వ్యక్తులు అథవా లోకాయతికులు ఎవరైతే చార్వాకులు అని చెప్పబడుతూ ఉన్నారో వాళ్ళ మతమే బాగా ఉన్నది అని అనుకుంటూ ఉన్నటువంటి వాళ్ళని క్రమముగా సోపానక్రమముగా పైకి తీసుకొని వెళ్ళటానికి ముందర తార్కికులు తర్వాత సాంఖ్యులు ప్రయత్నించారు అని. అది కాక ఈ సృష్టిక్రమం అవాంతర ప్రళయములకు సంబంధించినది. వాళ్ళు చెప్పింది అబద్ధమేం కాదు. బ్రహ్మకల్పం అయిపోయిన తర్వాత సమస్తము లీనమైపోతుంది. సదేవ సౌమ్యేదమగ్ర ఆసీదేకమేవా అద్వితీయం అని ఆ పరబ్రహ్మ మాత్రమే అప్పుడు ఉండటం, ఆ పరబ్రహ్మ నుండి చరాచర ప్రపంచము వివర్తితం కావటం చెప్పబడుతూ ఉన్నది. అయితే వీళ్ళు చెప్పేటువంటి సృష్టిక్రమం ఎక్కడిది అని అంటే ప్రళయములను గూర్చి శ్రీమద్భాగవతంలో ద్వాదశ స్కంధంలో మూడవ అధ్యాయంలో చాలా వివరంగా చెప్పబడ్డది. అవాంతర ప్రళయాలు, నిత్య ప్రళయాలు, నైమిత్తిక ప్రళయాలు ఇలా రకరకాలుగా చెప్పబడ్డాయి. అవాంతర ప్రళయములలో సమస్తము నశించదు.